అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి నుంచి మనము మార్కు సువార్త నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం. నేడు మన ధ్యానం కోసము ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి ఇరవై వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదివి వినిపిస్తాను. వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి తీసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలభై దినములు అడవి మృగములతో కూడా నుండెను. ఆయన దేవదూతలు ఆయనకి పరిచర్య చేయుచుండిరి. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా రాజును గూర్చిన సువార్త, the gospel of the king అన్న అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే, తన పట్టాభిషేకం తర్వాత యేసు అరణ్యానికి వెళ్ళాడు కదండి. విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అక్కడ ప్రజలు పాపం చేత పట్టుబడినప్పుడు ఆ అరణ్యంలో సాతానును ఓడించి తన శాంతి రాజ్యమునను ఆయన కనపరిచినట్లుగా మనం చూడగలుగుతాం. అడవి జంతువులతోటి శాంతియుతంగా వ్యవహరించాడు. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాలను కూడా మనం ఆలోచించాలి. వెంటనే దేవుని రాజ్యమును అంగీకరించమని ప్రజలను ప్రోత్సహించాడు. మరియు మారు మనసు ద్వారా విశ్వాసంతో దేవుని రాజ్యాన్ని, రాజు పరిపాలనను అంగీకరించమని ప్రజలను వేడుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. మరియు మారుమూల ప్రాంతముల నుండి చేపలు పట్టే వాళ్ళని దేవుని రాజ్యానికి దూతలుగా యేసు ప్రభువారు పిలిచారు. ఇవన్నీ కూడా వాక్య భాగం లోతుగా మనము ధ్యానం చేసినప్పుడు ఈ వాక్య భాగ సారాంశంగా మనం చూడగలుగుతాం.
ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుడు ఎవరో అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. తొమ్మిది నుంచి పదమూడు వచనాలు కదండి. తన ప్రజల చేత తన రాజరికమును గుర్తించే విధంగా పిలువబడిన రాజు యేసు పాపులను రక్షించే ఈ మానవ స్థానము నుండి పట్టాభిషేకము పొందిన వ్యక్తిగా తన మొదటి అధికారిక విధిగా తన ప్రజల వాస్తవికత స్థానమైన అరణ్యములోనికి వెళ్ళాడు. ఆయన వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యేసు దూరము నుండి మనపై ఆధిపత్యం చలాయించే రాజు మాత్రమే కాదు, కానీ మనలను వెతుక్కుంటూ మనతో నివసించుటకు వచ్చిన రాజు కూడా. ఆయన మనతో నివసించడానికి ఆయన వచ్చిన రాజు కూడా. ఈ రాజు వచ్చాడనే వార్తే సువార్త కదండి. ఈరోజు నీవు నేను ఆలోచన చేయాలి. మన మధ్యకు ఆయన వచ్చాడనే వార్తే సువార్త. ఈ సువార్తను మనం ప్రకటిస్తున్నామా? ఈ సువార్తను ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాం? ఆలోచన చేద్దాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠంను గ్రహించడానికి వీలు కలుగుతుంది. పద్నాలుగు నుంచి ఇరవై వచనాలు. సువార్తను విశ్వసించడం అంటే వెనుకకు తిరగక యేసు యొక్క అధికారమునకు ఒప్పుకొనుట మరియు విశ్వాసముతో ఆయనను వెంబడించుట. ఇది మన జీవితం యొక్క దశ మరియు ఉద్దేశాన్ని మారుస్తుంది కదండి. యేసు యొక్క పరిపాలనపై మీకున్న విశ్వాస కారణంగా ఆయన రాజ్యం కొరకు మిమ్ములను మీరు త్యాగం చేయడం మరియు యేసు జీవితము మరియు ఆయన పరిచర్యలో పాల్గొను కదండి. ఈ రోజు విషయాలు మనం ఆలోచించాలి. యేసు యొక్క పరిపాలనపై ఒకవేళ మనకు విశ్వాసము కారణంగా ఆయన రాజ్యం కోసం మనల్ని మనం ఏం చేయాలని త్యాగం చేయడం మరియు మన జీవితం యేసు జీవితము మరియు ఆయన పరిచర్యలో మనం పాలు పొందటం విషయాలు మనం ఆలోచన చేయాలి ప్రియమైన వాళ్ళు. కనుక యేసును మన రాజుగా అంగీకరిస్తున్నామా? మొదటి మనం ఈ ప్రశ్న వేసుకోవాలి. యేసును మన రాజుగా మనం అంగీకరిస్తున్నామా? ఒకవేళ నిజంగా విశ్వాసముతో వెనుకకు తిరగకుండా ఆయన అనుసరిస్తున్నామా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన రాజు, ఆయన మన జీవితాన్ని పాలించే రాజు. ఆయన అంగీకరించినప్పుడు మన జీవితం మార్చబడుతుంది. ఇది సువార్త. ఈరోజు ఆలోచన చేద్దాం, పరిశీలన చేసుకుందాం, ముందుకు వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం అండి. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి, మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. వాక్యం పెట్టిన ప్రతి ఒక్కరిని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.